ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. పచ్చి కాంగ్రెస్ నేను ఓటు వేయండి అంటే మమ్మల్ని ఈసారి చెప్పుతో కొడతారు. కేసీఆర్ ఉన్నప్పుడు యూరియాకి ఏమైనా ఇబ్బంది జరిగిందా? ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? స్థానిక ఎన్నికల్లో ఈసారి తొంభై శాతం బీఆర్ఎస్ పార్టీనే మరియు పేదలు తేర్ ఫుల్ రాజు జంగిలి, నగేష్ భాస్కర్, రామారావుజీ, శేఖర్ వీరన్న మీరందరూ కలిసికట్టుగా టీఆర్ఎస్ పార్టీ నుండి మద్దతుగా పెరుగుతున్నారు.
నువ్వు కాంగ్రెస్ పార్టీలో తిరిగి నువ్వు మరి ఇప్పుడు ఓటేసే పరిస్థితి ఉందా?
ఆ కాంగ్రెస్ పార్టీ తిరిగినావు. ఓట అందులో ఓట అడుగుదాన్ని పోతే చెప్పుతో కొడతారు, చెట్టు చెప్పు మేడ కొడతారు.
మీరు తిరిగే పరిస్థితి లేదు.
ఏ లేదు. పైన అధికారులు పైన నాయకులు ఏమంటారు, ఏ అంత మంచిగా ఉంది, అంత మంచిగా ఉంటారు. ఇదంతా గోల అవసరమా?
సరే, ఇక్కడ ఉన్న మీ ఎమ్మెల్యేకి చెప్పకపోయినా మరి?
ఏమల్లా చేస్తే ఏం చేస్తుంది? ఎమ్మెల్యేలకు తెలుసు. ఏ గవర్నమెంట్ అయినా ముందు డీడీ కట్టుకోవాలి. డీడీ కట్టుకొని అక్కడి నుంచి స్టాక్ ఎంత కావాలి అన్ని తెచ్చి ఇక్కడ పెట్టుకుంటే అందరికి అందరు మేలు జరుగుతాయా? కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమైనా ఇబ్బంది జరిగిందా? ఏం జరగలేదు. ఇప్పుడు ఎందుకు ఇబ్బంది ఇబ్బంది అవుతుంది? అది ప్రభుత్వం పాల్టే, అధికారులు పాల్టు. ఇంకోటి దీనికి వ్యవసాయ శాఖ మంత్రి ఉంటాడు, వాని వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమే.
ఈసారి మళ్ళా స్థానికంగా ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి. ఓటు
తొంభై శాతం టీఆర్ఎస్ వస్తుంది చూడు, తొంభై శాతం టీఆర్ఎస్.
అంటే మీ కాంగ్రెస్ వాళ్ళు ఓటు అడుగుతాను పోరా?
చెప్పుతో కొడతారు. ఎవరిని ఎవరని చెప్పాలి, ఎవరిని చెప్పాలి? మీరేమంటారు, మంచిదా, ఏ ఎమ్మెల్యే మంచిదా అంటారు.
నిజంగా చెప్పాను, నువ్వు కాంగ్రెస్ వ్యక్తిగా చెప్పు, వీళ్ళందరూ యూరియాకు వచ్చిరా లేకపోతే రాజకీయం కోసం వచ్చిరా?
అంతా అంతా ఎవరున్నారు? అరే తెల్ల తెల్ల ఏమైనా వేసుకొని వచ్చారు, అందరు ఆడోళ్ళు ఉన్నారు. రైతు కాదా? ఈయన లీడరా? ఏమైనా చదువుకున్నాడా? ఈయన లీడరా? ఈయన ఎవరు?
అంటే మరి మీ మీ పార్టీ ఆయన ఏమంటుండు అంటే మొత్తం ఆడ రాజకీయాలు చేస్తానికి వస్తుర్రు, యూరియాకు రావట్లేరు అంటుండు.
తప్పు మాట అది. కరెక్ట్గా అంత రైతులే ఆ గోస పడతారు. తీరా టైంకి ఏకపోతే అదేమవుతుంది, ఆగమవుతుంది.
ఓ కార్యకర్తగా రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు చెప్పు?
ఏం చెప్పేది ఉంది, అంత అయిపోయింది. ఇంకో ఇంకో వారం రోజులు ఏకపోతే అంత పంట వేస్టే.
మీరు ఇంకో పదిహేను ఉంటారు అంటుండు కదా రేవంత్ రెడ్డి, అంతేనా?
తప్పు మాట. కట్టు ఇక్కడ నుంచి యూరియా సర్దుబాటు అయితేనే ఏం లేదు, సర్దుబాటు కదా అంత మేడ చెప్పు కొడతారు. నువ్వు రేవంత్ రెడ్డి అయితే నాకైతే, ఎవరికైతే అంతే కదా.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.